నాకే వామిటింగ్ వస్తుంది. ఎట్లుంది నిస్సి నా ప్రాంక్?
కనీసం.
Hello cuties, welcome to Kotha Parichayam. So first time మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe to our channel. ఇలాంటి కొత్త కొత్త వెరైటీ వీడియోస్ అన్ని నా దగ్గర నుంచి వస్తాయి కాబట్టి సో అఫ్ కోర్స్ మీరు అందరూ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారని అనుకుంటున్నా. సో ఇవాళ నేను తింగర్ పని తోటి మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే మా వాళ్ళ పైన నేను చిన్న ప్రాంక్ చేయబోతున్నాను. సో అండ్ ఏంటంటే మేము ఎగ్ పఫ్ నేనే నా చేతులతో ప్రిపేర్ చేయబోతున్నాను. సో దానికోసం ఆల్రెడీ పిండి కూడా కలిపి పెట్టాను అనమాట. అండ్ ఈ ఒక మ్యాజికల్ ఇంగ్రీడియంట్ లోపల నేను యాడ్ చేయబోతున్నాను, అదేంటో చూపించేస్తా, చూసేయండి. వద్దు.
ఓయమ్మా, ఓ నాయనా.
సో అదేంటో మీరు కూడా చూసేసారు కదా. Let's get start.
వీళ్ళ కోసం నేను ఎగ్ పఫ్ చేస్తున్నాను చెప్పాను కదా. అంటే ఎగ్ పఫ్ మనం మైదా పిండితో చేస్తాం, కానీ నేను కొంచెం హెల్త్ పరంగా చేస్తున్నా కాబట్టి ఇలా, అండ్ టేస్ట్ కోసం కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు అనమాట. సో బాగా కలిపి దీన్ని ఒక 5-10 నిమిషాలు పక్కన పెడితే మనం ఎగ్ పఫ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటువంటి పిండి రెడీ అయిపోతుంది. ఆ ప్రాసెస్ అనేది కూడా చూద్దాం.
ఒక మ్యాజికల్ ఇంగ్రీడియంట్ వాడబోతున్నాను, అదేంటో నేనే ఇప్పుడు ఆయిల్ అంతా యాడ్ చేయబోతున్నా దీనికోసం. చూడండి, మా అమ్మ ఎన్ని తిట్లు తిడుతుందో ఏమో, ఎందుకంటే ఇంట్లో ఆయిల్ లేదు, బట్ ఆయిల్ అంతా వేసేస్తున్నాను నేను. ఏం చేస్తాం, వీడి కోసం కష్టాలు కష్టాలు కష్టాలు. రేపొద్దున మా అమ్మకి ఆయిల్ ప్యాకెట్ కొనిలేదనుకోండి, నన్ను డిప్ మీద డిప్ మీద వేస్తుంది మా అమ్మ. చలో ఆయిల్ కాగిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మన ఎగ్ పఫ్ రెడీ అవ్వబోతుంది. సో ఇప్పుడు దీంట్లో మ్యాజికల్ ఇంగ్రీడియంట్ అనేది నేను వాడబోతున్నాను, చూసేయండి. చచ్చిపోయిన కోడి. చి, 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 చి. ఇలా దీన్ని తీసి ఆయిల్లో వేయాలన్నమాట. ఇంకా రెండు ఉన్నాయి, చలో చూద్దాం ఏమవుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ మన మ్యాజికల్ ఇంగ్రీడియంట్ ఇందులో వేసి అండ్ ఆయిల్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇది ఇందులో డిప్ చేద్దాం.
కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి
దేవుడు దేవుడు చూసా ఏం తిప్పని ఒప్పో
ఏమైంది మమ్మీ?
పడిపోయింది. చికెన్ అయిపోయి అమ్మమ్మని అడుగు. పర్లేదు, మన ధ్యేయమే మన ముఖ్యం. అబ్బా
మరి మ్యాజికల్ స్టఫ్ అంటావే,
సో ఇప్పుడు ఇవి
జోలో చిప్ ఏమైనా పెట్టావేంటి? జోలో చిప్ ఏమైనా పెట్టావా?
లేదు.
పెట్టే ఉండు.
సో ఇప్పుడు ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాతకి అది మనం మళ్ళీ ఇలా తిప్పేసి మా వాళ్ళకి పెట్టి ఈరోజు నేను ఎగ్ పఫ్ టేస్ట్ చూపించబోతున్నా. Sorry, chicken puff taste. So చూపించరా, ఫ్రై అవుతుంది. మీ ఇద్దరు రెడీగా ఉండండి, ఓకే? ఇది మా జెస్సీ గారి కోసం. సో ఇది జెస్సీ గారికి, అది పవి, ఇది నిసి గారికి. సో మా వాళ్ళ కోసం నేను చికెన్ పఫ్ చేశాను. ఇప్పుడు మా వాళ్ళు తిని దాన్ని ఎలా ఉందని చెప్తారు.
నువ్వు ఫస్ట్ తిన్న తర్వాత నేను.
వీళ్ళ కోసం చేస్తే నన్ను తినమంటారు ఏం తింది?
అందుకే నువ్వు
కావాలంటే జెస్సీ కూడా చిన్న పఫ్ చేశాను నేను.
అది జస్ట్ నేను తింటా, నాది చేసి తింటది.
జెస్సీ తిను, జెస్సీ తిను, జెస్సీ
మరి ఇంకొకటి దానిలో
ఇదిగో ఆగు, నేను చెప్పినప్పుడు వంట ఏంద్రా ఏంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నావు దాని మీద, పట్టుకో.
నువ్వెందుకు చేసుకో?
ఇటు చెప్తుంది, ఓకే. సో ఇప్పుడు
నాకు భయం వేస్తుంది అక్క. నేను తిన్ను.
నేనేమైనా విషయం కలిపానా పవి? ఏ నేనే చెప్పినప్పుడు తినాలిరా.
నేను అసలు ఏం తినలేదు. ఏ నువ్వు తిని ఇంకొంచెం తిను.
ఫస్ట్ టైం నేను మీకోసం ఎగ్ పఫ్ చేసా కదా, మీరు ఎలా థ్రిల్లింగ్ గా ఫీల్ అవుతున్నారా? అది చూడండి మంచిగా తింటుంది, అది వేడిగా ఉంది.
చాలా థ్రిల్లింగ్.
సో ఏ
సరే తినండి.
తిను తినురా.
ఇదినా ఇగో జూమ్ చేయరా.
ఏది
తోరి కారా కారా ఇది తినుంటే చచ్చిపోయి ఉన్నాం.
ఏది ఏది? అరే మంచి కూర్చోరా.
ఎక్క కనీసం క్లీన్ కూడా చేయవే. అమ్మమ్మ తినమంట.
ఆగు.
ఇప్పుడు తిరుగు.
ఇది మా అమ్మకి ఇచ్చి ఒకసారి అమ్మమ్మకి ఇద్దాం. ఏ పదరా అలానే ఆగ్రా
అమ్మమ్మ ఎక్కువ
అమ్మా. ఏ ఇదిగో అమ్మ
అమ్మమ్మ టేస్ట్.
తినమ్మా తిను.
అమ్మమ్మ ఎక్కువ పెట్టుకోకు అమ్మమ్మ. ఇగో దీంట్లో ఏం కలిపారు తెలుసా? కోడి తలకాయ.
అమ్మ చూడమ్మా, ఓపెన్ చేసి చూడు, ఇదిగో చూడు.
కలిసి క్లీన్ కూడా చేయలేదా?
నాకే వామిటింగ్ వస్తుంది. పవి, ఎలా అనిపించింది పవి ఇది? ఇదైతే మెంటల్ చూసేసింది, తినలేదు. ఛీ. అరే పడే రాజు, పడే. ఏం చేసా? ఏం తిన్నా? ఏం తిన్నా? దాని వెంటగా ఏర్ తిన్నాడు వీడు. ఎట్లుంది నిస్సి నా ప్రాంక్?
మీరా? నువ్వు నోర్మై.
నిస్సి నా ప్రాంక్.
మొహం పగిలి.
పవి, నీకెట్లా అనిపించింది నా ఈ ప్రాంక్? చెప్పు పవి.
కనీసం క్లీన్.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
So thank you so much for your watching, guys. Bye.